Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి గురించి, ఆయన యొక్క రాజకీయం గురించి తెలియని వ్యక్తి లేరు. ఎందుకనంటే ఎక్కడ సింపతి వస్తుంది, ఎక్కడ పబ్లిసిటీ వస్తుంది, ఎక్కడ శవరాజకీయం జరుగుద్ది అనే విధంగా ఆయన ఎప్పుడూ కూడా ఒక విచిత్రమైన పాలిటిక్స్ చేస్తారు. అయితే తాజాగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పల్నాడు జిల్లాలోని rentapalla అనే గ్రామానికి తన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తగా ఉన్న కోరుకుంట్ల నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి గతంలో అంటే 2024 జూన్ 5వ తారీఖున గడ్డి మందు తాగి తర్వాత 4 రోజుల తర్వాత హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుండగా జూన్ 9వ తారీఖున చనిపోయారు. అయితే అతని కుటుంబాన్ని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా నిన్న వెళ్ళడం జరిగింది. నిన్న ఆయన పర్యటనలో వెళ్తుండగా అసలు ఆ పర్యటనకి పర్మిషనే లేదని చెప్పి ఆల్రెడీ 2 రోజుల కిందట మనం మీడియా అంతా కూడా వార్తలు వింటూనే ఉన్నాం. ఎందుకు అనంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ అని చెప్పి అక్కడికి వెళ్ళి రాజకీయ సభలు పెడుతున్నారు, అక్కడ మీటింగులు పెడుతున్నారు, పైగా ర్యాలీలు ధర్నాలు కూడా నిర్వహిస్తున్నారు. పర్మిషన్ లేకుండా ఇవన్నీ నిర్వహించడం వల్ల కొంత లా అండ్ ఆర్డర్ అనేది మిస్కంట్రోల్ అవ్వడం, చాలామందికి కూడా దెబ్బలు తగలడం, చాలామంది కూడా ఇబ్బంది పడడం జరుగుతుందని చెప్పి పోలీసులు పర్మిషన్ లేదు, మీరు మీ పర్యటనకు సంబంధించిన పూర్తి వివరాలన్నీ వెల్లడించిన తర్వాత దాని గురించి పూర్తిగా తెలియచేసిన తర్వాత మేము పోలీస్ బందోబస్తు అనేది ఏర్పాటు చేస్తాము, మీకు పర్మిషన్ ఇస్తామని చెప్పి ఆ జిల్లా ఎస్పీ గారు తెలియజేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ కూడా వ్యతిరేకించి పర్యటనకు వెళ్ళారు. పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కాన్వే ఏదైతే ఉందో ఆ కాన్వేలో జగన్మోహన్ రెడ్డి గారి ఒక 10-15 వెహికల్స్ ఉంటే వెనకాల మిగిలిన స్థానిక నాయకులు అంటే వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాన్వేలు వాళ్ళ వెహికల్స్ కూడా అందులో కలుస్తూ వెళ్తాయి. కాబట్టి అందులో ఒక వెహికల్ అనేది రోడ్డు పక్కన నడుచుకుంటూ వెళ్తున్న ఒక వ్యక్తిని, ఒక ముసలి వృద్ధుడిని, ఒక 58 సంవత్సరాలు ఉండే ఒక వృద్ధుడిని గుద్దడం అయితే జరిగింది. తను చాలా గాయాలు అవడంతో హాస్పిటల్కి వెంటనే కూడా అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో ప్రజలు వాళ్ళు అంబులెన్స్లో తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారు. జాయిన్ చేసిన తర్వాత ఆ వృద్ధుడు ట్రీట్మెంట్ జరుగుతుండగానే చనిపోవడం అయితే జరిగింది. కానీ ఇక్కడ ఆ వృద్ధుడికి యాక్సిడెంట్ అయినప్పుడు కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవ్వరూ కూడా పట్టించుకోలేదంట, చూసి చూడనట్టు వెళ్ళిపోయారంట. అయితే స్థానికంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడ వాళ్ళు వెంటనే కూడా హాస్పిటల్కి తీసుకువెళ్ళడంతో కొద్దిసేపటి తర్వాత చనిపోవడం అయితే జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో కూడా చాలామంది కూడా అరిసి అరిసి ఆయన వెనకాల పరిగెట్టి కొంతమంది, ఒక వ్యక్తి ఒక 30 సంవత్సరాలున్న ఒక యువకుడైతే అస్వస్థతకు గురయ్యి గుండెపోటు రావడం జరిగిందని చెప్పి ఇంకో వార్త అయితే వైరల్ అవుతుంది. ఇవి పక్కన పెడితే అసలు జగన్మోహన్ రెడ్డి గారు దేనికి వెళ్ళారు, అక్కడ ఏం మాట్లాడారు అనేది ముఖ్యంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి వెళ్ళారు. పరామర్శించడానికి వెళ్ళినప్పుడు, అమ్మ మీ ఇంట్లో బిడ్డ పోయారు, నా తమ్ముళ్ళు లాంటి వ్యక్తి పోయాడు, నేను తనకి ఖచ్చితంగా అండగా ఉంటాను, ఒక 5 లక్షలు 10 లక్షలు ఇవి ఉంచండి మీ కుటుంబ పోషణ కోసం అని చెప్పి ఆయన ఎక్కడైనా కానీ ఒక రూపాయి దానం చేశారా? లేదు. పోనీ చనిపోయిన వ్యక్తి కోసం రెండు సానుభూతిగా ఏమైనా మాటలు మాట్లాడారంటే అవి లేవు. ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు? కూటమి ప్రభుత్వం వల్లే చనిపోయాడు, కూటమి ప్రభుత్వం వేధింపుల వల్లే చనిపోయాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ ఆ వ్యక్తి ఎప్పుడు చనిపోయారు, ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడు అనేది వాస్తవాలు మాట్లాడాల. ఆ వ్యక్తి ఎందుకు చనిపోయాడు? కోరుకుంట్ల నాగమల్లేశ్వర అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ వీరాభిమాని, ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో ఆ నాగమల్లేశ్వర అనే వ్యక్తి 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అవుతారు, 175 స్థానాలు గెలుస్తారని చెప్పి 1,50,00,000 రూపాయలు అనేది సొంత తన డబ్బులు అనేవి బెట్టింగ్ పట్టడం జరిగింది. అంటే పందెం పట్టాడు. ఇంకొక 1,50,00,000 వేరొక వ్యక్తి బెట్టింగ్ పడితే దానికి మధ్యవర్తం అని చెప్పి ఈ వ్యక్తి ఉన్నాడు. అంటే ఓవరాల్గా 3 కోట్ల రూపాయలకి తిను బాధ్యత వహించడం జరిగింది. అయితే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారో, అంటే జూన్ 4వ తారీఖున రిజల్ట్ వచ్చినాయి. జూన్ 4వ తారీఖున ఓడిపోయిన తర్వాత వెంటనే కూడా నలుగురు ఏమంటారో ఏం జరుగుతుందని చెప్పి ఆ అవమానాన్ని తట్టుకోలేక మరి ఎవరేమన్నారో అనేది మనకైతే తెలియదు, వాస్తవాలు మాట్లాడాలి కాబట్టి ఎవరేమన్నారో తెలియదు. కానీ ఈ వ్యక్తి జూన్ 4వ తారీఖున రిజల్ట్ వస్తే జూన్ 5వ తారీఖున గడ్డి మందు తాగడం జరిగింది. గడ్డి మందు తాగిన తర్వాత అది 9వ తారీఖున హాస్పిటల్లో ఉండగానే ఈయన చనిపోయారు. ఇది జరిగింది. అంటే ఆయన 5వ తారీఖున ఆత్మహత్య చేసుకుంటే 9వ తారీఖున చనిపోయారు. ఎప్పుడు? గత ఏడాది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు ఎప్పుడు వెళ్ళారు? ఏడాది పూర్తయింది. అంటే మొన్న జూన్ 9వ తారీఖు ఏడాది పూర్తయింది. ఓవరాల్గా ఒక ఏడాది 9 రోజులకి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళారు. కానీ ఆ వ్యక్తి టీడీపీ వేధింపుల వల్లే చనిపోయాడు అని చెప్పి మాట్లాడడం అనేది, చంద్రబాబు నాయుడు గారి వల్లే చనిపోయాడు అనడం అనేది, టీడీపీ నాయకుల వల్లే చనిపోయాడు అనడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకనంటే జూన్ 4వ తారీఖున రిజల్ట్ వస్తే జూన్ 5వ తారీఖున మందు తాగితే ఒక రోజులోనే ఆ వ్యక్తిని అంత ఇబ్బంది పెట్టారా? పైగా బెట్టింగులు కట్టి ఆ వ్యక్తి నలుగురిలో అవమానం పడి ఓడిపోయినందుకు ఈరోజు తను చనిపోయాడు. దాన్ని వెనకేసుకొత్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ వరకు మంచి విషయం. ఎందుకనంటే ఒక వ్యక్తి చనిపోయాడంటే బాధ, అది తప్పు చేసి చనిపోయాడా మంచి చేసి చనిపోయాడా అనేది పక్కన పెడితే అటువంటి వ్యక్తిని పరామర్శించడంలో తప్పు లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి రాజకీయంగా చంద్రబాబు నాయుడిని తిట్టడం, కూటమి నాయకులు తిట్టడం, ముఖ్యంగా టీడీపీ పార్టీ నాయకులు తిట్టడం జరుగుతుంది తప్పితే కనీసం నా తమ్ముడు లాంటి వ్యక్తి చనిపోయాడు, నేను ఖచ్చితంగా నా కుటుంబానికి నేను అండగా ఉండాలని చెప్పి 1 లక్ష రూపాయలు కూడా విరాళం ఇవ్వలేదు. ఇది ఏం జరుగుతుంది అనేది అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అంటే ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయంటే అసలు అంతూ పంతు ఉండడం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ అక్కడికి వెళ్ళి పరామర్శింపు కార్యక్రమం అని చెప్పి వాళ్ళకి సానుభూతి తెలిపే విధంగా మాట్లాడడం మానేసి కూటమి ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద, నారా లోకేష్ మీద, pawan kalyan మీద, ఏపీ పోలీసుల మీద ఇలా దుష్ప్రచారాలు మాట్లాడుతున్నారు. అసలు వాస్తవాలేంటి అది మాట్లాడడం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ పల్నాడు రెంటపాళ్ల గ్రామానికి వెళ్ళిన ఘటనే కాదు, మొన్న పొదిలి, ప్రకాశం జిల్లాలోనే పొదిలి వెళ్ళారు. అక్కడ పొగాకు కేంద్రం దగ్గర పొగాకు రైతులకు మద్దతు తెలిపారు. అది చాలా మంచి విషయం, బాగానే ఉంది. కానీ ఆ వెళ్ళే ప్రయాణంలో జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల నడిచిన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అక్కడ వాళ్ళకు ఆపోజిట్గా ఎవరైతే నిరసనలు తెలియజేస్తున్నారో, కొంతమంది మహిళలు ఎవరైతే ఉన్నారో, టీడీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద రాళ్ళు కట్టేశారు. రాళ్ళు కట్టేయడం, చెప్పులు కట్టేయడంతో వాళ్ళకి తలకి గాయాలైనవి, పోలీసులకి గాయాలైనవి, ఆడవాళ్ళకి గాయాలైనవి, అక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా గాయాలైనవి. పైగా ఇంకొక విషయం ఏంటంటే గతంలో ఒక నెలన్నర 2 నెలల కిందట తోపుదుర్తిలోని రామగిరి అనే గ్రామానికి వెళ్ళడం జరిగింది. వైఎస్ఆర్సీపీ కార్యకర్త చనిపోయాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళారు. అక్కడ హెలికాప్టర్ మీద విపరీతంగా జనం పడిపోవడం వల్ల ఆ హెలికాప్టర్ని డ్యామేజ్ చేయడంతో అప్పుడు రోడ్ షో చేసుకుంటూ వెళ్ళారు. ఇదంతా కూడా కావాలనే జరుగుతుంది. ఎందుకంటే మీరు ఒక్కసారి గమనించినట్లయితే గత 5 ఏళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో కూర్చునేటప్పుడు ఎప్పుడూ కూడా ఎవరు చనిపోయినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పరామర్శింపు కార్యక్రమాలు ఏమీ లేవు. ఒకవేళ ఏదైనా మీటింగులకు వెళ్తే పరదాలు కట్టుకోవడం, చెట్లు కొట్టేయడాలు, ఇలా రకరకాలుగా హై ప్రోటోకాల్ విధించడాలు, స్థానికంగా ఉన్న టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకుల్ని హౌస్ అరెస్టులు చేయడాలు జరిగాయి. కానీ ఎక్కడా కూడా పరామర్శింపు కార్యక్రమాలు లేవు. కానీ ఏడాది నుంచి కూడా అంటే 2024 నుంచి ఓడిపోయిన తర్వాత నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా పరామర్శింపు కార్యక్రమం అని చెప్పి ఇప్పటికి దాదాపుగా 10-11 సార్లు బయటకు వెళ్ళడం జరిగింది. మీరు కావాలంటే ప్రతిదీ కూడా చూడొచ్చు. ప్రతిసారి కూడా మా కార్యకర్తల మీద దాడి జరిగింది, మా వ్యక్తుల మీద దాడి జరిగింది అని చెప్పి పరామర్శింపు కార్యక్రమాలకు వెళ్ళి అక్కడ రాజకీయంగా మాట్లాడుతున్నారు తప్పితే జరిగిన వాస్తవాలు మాట్లాడడం లేదు. తప్పు ఎవరిది ఏంటనేది చెప్పడం లేదు. డైరెక్ట్గా చంద్రబాబు నాయుడిని, నారా లోకేష్ని, టీడీపీ నాయకుల్ని, pawan kalyan మాత్రమే నిందించడం జరుగుతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటనలో కావాలనే కూడా జనాలు ఎక్కువ వచ్చే విధంగా ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది, వాళ్ళని డబ్బులు ఇచ్చి తీసుకురావడం జరుగుతుంది అనేటట్టు మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే వరుసగా ఇదంతా కూడా పబ్లిసిటీ కోసమే చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు అనేవి కొంతమంది వ్యక్తుల ప్రాణాలు తీసే విధంగా ఉంది. నిన్న పల్నాడు జిల్లాలో జరిగిన పర్యటనలో ఒక వృద్ధుడు చనిపోయాడు, ఒక యువకుడు గుండెపోటు, ఒక రకంగా అస్వస్థత వచ్చి చనిపోయే పరిస్థితికి వెళ్ళాడు. ఇటువంటి పరిణామాలు అనేవి జగన్మోహన్ రెడ్డి పర్యటనలో జరుగుతున్నాయి కాబట్టి కొంత ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదో జగన్మోహన్ రెడ్డి వచ్చారని కాదు, ఏ నాయకుడు వచ్చినా కానీ వాళ్ళు వచ్చి వెళ్ళిపోతారు. కానీ ప్రాణాలు పోయేవి మీవి. మీ ప్రాణాలు పోతే మీ కుటుంబ సభ్యులకు బాధ తప్పితే ఎక్కడ కూడా వాళ్ళకు ఒరిగేది ఏమి ఉండదు. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు ఇవన్నీ కూడా కొంత ఒక రకంగా చెప్పాలనంటే ఇదంతా కూడా ఫాలోయింగ్ కోసం, జగన్మోహన్ రెడ్డికి ఆదరణ ఎక్కడ తగ్గలేదు, పబ్లిసిటీ కోసం చేస్తున్నారు అనే ఆరోపణలు అయితే ఎక్కువగా వినపడుతున్నాయి. మరి ముందు ముందు ఏం జరుగుతుంది అనేది మనం అయితే చూడాలి.